హైదరాబాద్ లో ఐదుగురు బాల నేరస్తుల పరారీ కలకలం రేపుతోంది. సైదాబాద్ జువైనల్ హోమ్ గేట్ తాళం పగలగొట్టి పరారయ్యారు. బాల నేరస్తుల పరారీ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. అయితే ఐదుగురిలో ఇద్దరు బాల నేరస్తులు సెక్యూరిటీ సిబ్బంది నిర్లక్ష్యంతో పారిపోయినట్లు జువైనల్ హోమ్ సిబ్బంది గుర్తించారు. బాల నేరస్తుల పరారీపై సైదాబాద్ పోలీసులకి జువైనల్ హోమ్ సిబ్బంది ఫిర్యాదు చేశారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు గాలిస్తున్నారు. స్వగ్రామాలకి వెళ్లారేమోనని అనుమానంతో వారి తల్లిదండ్రులకి సమాచారం ఇచ్చారు.
గ్రౌండ్ ఫ్లోర్లో పిల్లల్ని అంతా పెట్టాము. అయితే డాక్టర్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో three to three thirty four మధ్యలో ఉన్నారు. కొందరు పిల్లలు ఏం చేశారంటే మాకు డాక్టర్ని కలిసి కలవాలని చెప్పేసి ఈ ఐ ఐదు మంది పిల్లలు పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి ఒకరు డాక్టర్ దగ్గర ఉంటే కొందరు పోయి ఆ లాక్ బ్రేక్ చేయడానికి అటెంప్ట్ చేసి పెట్టుకున్నారు. ఆ టైంలో యాజ్ it is కామ్గా ఉన్నారు. లంచ్ టైమ్ సారీ డిన్నర్ టైంలో సెవెన్ థర్టీ టు ఎయిట్ మధ్యలో పిల్లలందరినీ డిన్నర్కి కిందికి దింపడం జరిగింది. ఆ టైంలో ఏంటంటే పిల్లలందరూ వచ్చారు. ఈ ఐదుగురు పిల్లలేమో వాళ్ళతో పాటు రాలేదు. హెడ్ కౌంట్ చేస్తే ఐదుగురు తక్కువ వస్తున్నారని చూశారు. ఇమీడియట్గా వాళ్ళు పైన ఉన్నారేమో అని చెప్పి స్టాఫ్ తీసుకురావడానికి పైకి వెళ్ళారు. అప్పటికే వాళ్ళు బ్రేకు గేటు లా బ్రేక్ చేసేసుకున్నారు. అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇది ఫైండింగ్ జరిగినటువంటి విషయం.
ఇక ఈ ఐదుగురు బాల నేరస్తులపై వివిధ పోలీస్ స్టేషన్లో కేసులున్నాయి. ఇద్దరిపై మిర్యాలగూడ పోలీస్ స్టేషన్లో, ఒకరిపై ఓయూ పోలీస్ స్టేషన్లో, మరొకరిపై జహీరాబాద్ పిఎస్లో కేసులున్నాయి. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత మరింత సమాచారం అందిస్తారు.
హైదరాబాద్ సైదాబాద్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి జువెనల్ హోమ్ నుండి ఐదుగురు జువెనల్స్ పారిపోయారు. ప్రజెంట్ ఈ ఘటన పైన సైదాబాద్ పోలీసులకి జువెనల్ హోమ్ సిబ్బంది కంప్లైంట్ చేశారు. సో ప్రజెంట్ మనం చూసినటువంటి జువెనల్ హోమ్ నుండి ఐదుగురు జువెనల్స్ కూడా గత మంగళవారం రాత్రి గేట్కి ఉన్నటువంటి తాళాన్ని పగలగొట్టి వాళ్ళు బయటికి వెళ్ళారు. సో ఈ దృశ్యాలన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఈ ఐదుగురు కూడా తమ సొంత గ్రామాలకు వెళ్ళి ఉంటారనేటువంటిది పోలీసులు వ్యక్తం చేసినటువంటి అనుమానం. సో అక్కడికి కూడా వెళ్ళి విచారిస్తున్నారు. ఈ ఐదుగురు జువెనల్స్ పైన మిర్యాలగూడలో ఇద్దరి పైన కేసులు, ఒకరి పైన ఓయూ పోలీస్ స్టేషన్లో కేసు, మరొకరు జహీరాబాద్ పిఎస్కి సంబంధించినటువంటి కేసులలో నిందితులుగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా గత వన్ ఇయర్ నుండి జువెనల్ హోమ్లో వాళ్ళని ఉంచారు. సో ప్రజెంట్ ఇటు సైడ్ సీసీ కెమెరాస్ ఉన్నప్పటికీ కొన్ని కెమెరాస్ ఇక్కడ పనిచేయనట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే మొత్తం ఈ జువెనల్ హోమ్కి ఇటువంటి రెండు గేట్స్ కూడా ఉంటాయి. ఒకటి ముందు వైపు ఉన్నటువంటి గేట్ కాకుండా వెనకల వైపు మరొక గేట్ ఉంటుంది. సో రాత్రి వేళల్లో లోపల నుండి వేసినటువంటి తాళాన్ని పగలగొట్టి వీళ్ళు బయటికి వెళ్ళిపోయారు. సో ఈ ఘటన పైన సిబ్బంది ఆల్రెడీ సైదాబాద్ పోలీసులు కూడా కంప్లైంట్ చేశారు. పోలీసులు ఈ ఐదుగురు కోసం గాలిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ యశ్వంత్తో సైదాబాద్ జువెనల్ హోమ్ నుండి ప్రణీత, టీవీ నైన్.